Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Mungamuru గ్రామం, బోగోలు మండలం, నెల్లూరు జిల్లా అండి. ఈరోజు సీనియర్స్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్స్ విభాగానికి వచ్చిన గిత్తలు పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి సీనియర్ గిత్తలండి. బోగోలు సీనియర్స్ విభాగానికి వచ్చాయండి. కొద్ది ముందుకు రండి. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. మధ్యాహ్నం డ్రా తీస్తారండి, సాయంత్రం పోటీ నిర్వహిస్తారండి. Thank you అండి.